నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. తల్లిదండ్రులకు పిల్లలే నిజమైన ఆనందం అనే రోజులు పోయాయా? ఇప్పుడు పిల్లలుంటే ఆనందం ఉండదు అనే ఒక కొత్త ట్రెండ్ నడుస్తోందా? ఎస్ అని చెప్పి చాలా మంది యంగ్ కపుల్ అంటున్నారు. వాళ్ళంతా కూడా DINK లైఫ్ స్టైల్ని అడాప్ట్ చేసుకున్న వాళ్ళు. ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్లో హ్యాష్ ట్యాగ్ DINK అని ఒక్కసారి కొట్టి చూడండి, మీ స్క్రీన్ నిండా కూడా యువ కపుల్స్ ఫొటోస్ కనిపిస్తాయి. ఇలాంటి ఫొటోస్ అన్నీ కనిపిస్తాయి. పార్టీ చేసుకుంటూ, ట్రావెల్ చేస్తూ, బీచ్లో ఎంజాయ్ చేస్తూ చాలా ఫొటోస్ కనిపిస్తాయి. వాటన్నిటిలోకి కామన్ విషయం ఏంటో తెలుసా? వాటిలో ఎక్కడా కూడా పిల్లలు కనిపించరు. ఎస్, అదే DINK lifestyle. Modern couple చాలా వేగంగా DINK లైఫ్ స్టైల్లోకి మారిపోతున్నారు. DINK అంటే ఏంటి? DINK అంటే dual income, no kids. ఇద్దరూ సంపాదిస్తారు కానీ పిల్లలు వద్దు అనుకొని జీవితం గడుపుతారు. అదే dual income no kids DINK lifestyle.
I do not want to have children.
I don't want to have a kid.
పెళ్ళైన ఏడాదికే పిల్లలు పుట్టలేదు అని చెప్పి ఫర్టిలిటీ సెంటర్స్ చుట్టూ, గుళ్ళు గోపురాల చుట్టూ తిరిగి పిల్లలుంటేనే జీవితము, పిల్లలు లేని జీవితం జీవితమే కాదు అనుకునేలాంటి సమాజం అంది. ఇలాంటి సమాజంలో DINK లైఫ్ స్టైల్ పెరగడానికి చాలా కారణాలు ఉన్నాయి. అవన్నీ కూడా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. పిల్లల్ని కనాలా వద్దా అనేది ఒక చాయిస్ లాగా మారింది అనడంలో ఎలాంటి డౌటు లేదు. DINK లైఫ్ అనేది మన దగ్గర స్టార్ట్ అయిందేం కాదు, ఎప్పుడో మనకంటే చాలా ఏళ్ల క్రితమే అమెరికాలో కానీ యూరోపియన్ కంట్రీస్లో కానీ ఉంది. ఇప్పుడు మన దేశంలో వేగంగా ఈ లైఫ్ స్టైల్ని యువత అడాప్ట్ చేసుకుంటుంది. మన దేశంలో డింక్స్ పాపులేషన్ ఏటా ముప్పై శాతం పెరుగుతూ పోతోంది అని చెప్పి గిట్నక్స్ మార్కెట్ డేటా చెప్తోంది.
I do not want to have children.
I don't want to have a kid.
We don't want kids.
I am choosing to not have children.
పిల్లల్ని ఎవరైనా వద్దు అని అనుకుంటారా ఎక్కడైనా? వీళ్ళకేమైనా పిచ్చా? పచ్చి తిరుగుబోతుల్లాగా ఉన్నారే వీళ్ళు. విచ్చలవిడితనానికి అలవాటు పడి ఆ విచ్చలవిడితనం కోసమే పిల్లలు అడ్డు అని వీళ్ళు అనుకుంటున్నారు. పచ్చి స్వార్థపరులు. DINK లైఫ్ స్టైల్ కోరుకుంటున్న వాళ్ళ గురించి కొత్తగా విన్న వాళ్లకు ఇలాంటి అభిప్రాయాలే కలుగుతుంది. దాంట్లో ఆశ్చర్యపోవాల్సిందేం లేదు. బట్ వాళ్ళ ఆలోచన వేరు. పిల్లలు వద్దు అనుకోవడానికి వాళ్ళు చెప్తున్న కారణాలు వేరు.
Why, I really don't know, but I feel that we are enough for each other. I am not the queen of the nation. I don't have to produce an heir, or I am not from a dinosaur species that my species will be lost if I don't give a child.
మన దేశంలో హైదరాబాదు, ముంబై, బెంగళూరు లాంటి సిటీస్లో ఈ DINK లైఫ్ స్టైల్ వేగంగా పెరుగుతోంది. అందుకు ప్రధాన కారణము ఆర్థిక కష్టాలు. పిల్లల పెంపకము అనేది కాస్ట్లీ వ్యవహారంలాగా మారిపోవడము ఎక్కువ మంది యువ జంటల్ని భయపెడుతోంది. పిల్లల్ని పెంచడానికి పేరెంట్స్ పెద్దగా లెక్కలు వేసుకోరు. బట్ పిల్లల్ని కనే ముందు చాలామంది ఇప్పుడు లెక్కలు వేసుకుంటున్నారు. ఆ లెక్కల్లో పద్దెనిమిదేళ్ళు వచ్చేసరికి సగటున ఒకటిన్నర కోట్ల నుంచి రెండు కోట్ల దాకా ఖర్చు అవుతుంది ఒక బిడ్డని పెంచి హ్యాపీగా సెటిల్ చేయాలి అంటే అనేది ఒక అంచనా. ఎలాగో తెలుసా? ప్రెగ్నెన్సీ టైంలోనే ప్రతి డాక్టర్ విజిట్కి కూడా వేల రూపాయలు ఖర్చు పెట్టాలి. నార్మల్ డెలివరీ కూడా లక్ష దాకా ఖర్చు అవుతుంది. సిజేరియన్ అయితే ఐదారు లక్షల దాకా హాస్పిటల్కే ఖర్చు అవుతుంది. బిడ్డకి నెలలు నిండి పుడితే పర్లేదు, ఒకవేళ నెలలు నిండకుండా ప్రీమెచ్యూర్ డెలివరీ అయితే, ఎందుకంటే కోవిడ్ తర్వాత ప్రీమెచ్యూర్ డెలివరీస్ విపరీతంగా పెరిగిపోతున్నాయి అని చెప్పి ఈ మధ్య కాలంలో అనేక రిపోర్ట్స్ వచ్చాయి. నెలలు నిండక ముందే పుట్టే బిడ్డల్ని హాస్పిటల్లో ఒక నెల రోజుల పాటు పెట్టాల్సిన అవసరం ఏర్పడుతుంది. అలాంటప్పుడు సుమారు పది నుంచి పదహైదు లక్షల పైన ఖర్చు అవుతుంది. ఇవేమీ లేకుండా నార్మల్ డెలివరీ అయ్యి సేఫ్గా బిడ్డ ఇంటికి వచ్చింది అని అనుకున్నా కూడా బేబీ కేర్ ప్రోడక్ట్స్ దగ్గర నుంచి, మందుల దగ్గర నుంచి బిడ్డకు కావాల్సిన అన్ని అవసరాలు తీర్చాలి అంటే సిటీలో ఎంత లేదన్నా లక్షల రూపాయలు, ఇన్ని లక్షలు అని చెప్పి చెప్పలేం. ఫ్యామిలీ స్థాయిని బట్టి లక్షల రూపాయలు పోయాల్సిందే. పేరెంట్స్ ఇద్దరు ఉద్యోగాలు చేస్తే గనక మెటర్నిటీ లీవ్ అయిపోగానే మదర్ కూడా డే కేర్ సెంటర్లో వేసేసి ఆఫీస్కి పరుగులు పెట్టాలి. ఆ తర్వాత స్కూల్లో వేయడం కూడా చాలా ఖర్చుతో, లక్షల ఖర్చుతో కూడుకున్న పని. నర్సరీకే లక్షల రూపాయలు వసూలు చేస్తున్న స్కూల్స్ సిటీలో గల్లీకొకటి ఉన్నాయి. దేశంలో దాదాపు అరవై ఐదు శాతం తల్లిదండ్రులు తమకొచ్చే వార్షిక ఆదాయంలో సగం పిల్లల స్కూల్ ఫీజులు కట్టడానికే ఖర్చు చేస్తున్నాము అని చెప్పి అధ్యయనాల్లో చెప్పినట్లు ఇలాంటి వార్తలు చెప్తున్నాయి. ఇంజనీరింగు, మెడిసిన్ లాంటి ప్రొఫెషనల్ కోర్సులకు పాతిక లక్షల నుంచి కోటి రూపాయలు ఖర్చు అవుతుంది. అంతంత డబ్బు పెట్టాలి అంటే ఆ పేరెంట్ సంపాదన ఇంకా ఎంత ఉండాలి, ఎంత స్థిరమైన ఆదాయం వాళ్ళకు వస్తూ ఉండాలి. అంత స్థిరమైన ఆదాయాలు ఇప్పుడు ఉన్నాయా? ఒక్క హెల్త్ ఎడ్యుకేషన్ ఖర్చే పెట్టే ఖర్చు కంటే కూడా ప్రతి సంవత్సరము టెన్ పర్సెంట్ అలా పెరుగుతూ పెరుగుతూ పోతుంది. కానీ ఉద్యోగంలో ఆ స్థాయిలో జీతాలు పెరుగుతున్నాయా? కనీసం జాబ్ గ్యారంటీ కూడా లేదు. ఈ అన్సర్టెనిటీ వల్లే చాలా మంది యువ జంటలు పిల్లలు అనే విషయాన్ని పక్కన పెట్టేసి DINK కపుల్స్ గా మారుతున్నారు. ఎక్కువ మంది DINK లైఫ్ స్టైల్లోకి వెళ్ళిపోతున్నారు. పిల్లల్ని కనకూడదు అని చెప్పి నిర్ణయించుకుంటున్న అమ్మాయిలు చెప్తున్న రీజన్స్ ఇంకొకలాగా ఉంటున్నాయి. అవి చాలా వ్యాలిడ్ రీజన్స్. మన దేశంలో పేరెంటింగ్ అనేది అమ్మ బాధ్యతే అనుకునే మైండ్ సెట్ చాలా ఎక్కువగా ఉంది. తల్లిగా ఇంటిని ఆఫీస్ని బ్యాలెన్స్ చేయాలి. గతంలో లాగా అమ్మమ్మలు కానీ తాతయ్యలు కానీ ఇంటికొచ్చి పిల్లల బాధ్యత చూసుకుంటే, మోడర్న్ పేరెంట్స్ ఆఫీసులకి వెళ్ళి వర్క్ చేసుకొని ఇంటికి రావడము అనే పరిస్థితులు ఇప్పుడు అందరికీ లేవు. పిల్లల్ని కన్న తర్వాత వాళ్లకు తగినంత టైం ఇవ్వాలి, వాళ్ళ బాగోగులు చూడాలి, వాళ్ళ హోంవర్క్ చేయించడం దగ్గర నుంచి స్కూల్లో వాళ్ళకి ఎలాంటి ర్యాంక్స్ వస్తున్నాయి అని చూసుకోవడము, తర్వాత వాళ్ళు మంచి ప్రొఫెషన్లో సెటిల్ అయ్యేలాగా చూడడము, ఇవన్నీ ప్రతి చోట కూడా తండ్రి కంటే తల్లి బాధ్యత చాలా ఎక్కువగా ఉంటుంది. అలా మదర్ కెరియర్ కొనసాగించడం అనేది చాలా కష్టమైపోతుంది రోజు రోజు. అశోక యూనివర్సిటీ చేసిన ఒక సర్వేలో దేశంలో ఉద్యోగాలు చేసే మహిళల్లో యాభై శాతం మంది పిల్లల పెంపకం కోసం ముప్పై ఏళ్ళకే ఉద్యోగాల్ని వదిలేసుకుంటున్నారు. ఉద్యోగంలో ఒకవేళ తిరిగి చేరితే నాలుగంటే నాలుగే నెలలు తిరగకుండా నలభై ఎనిమిది శాతం మంది ఉమెన్ రిజైన్ చేసేస్తున్నారు. పిల్లలకి ఒంట్లో బాగాలేకపోతే ఎక్కువగా సెలవులు పెడతారు అని చెప్పి కొన్ని కంపెనీలు చిన్న పిల్లలున్న తల్లులకు ఉద్యోగాలు ఇవ్వము అని చెప్పి నిర్మోహమాటంగా చెప్పేస్తున్నాయి. ఉద్యోగాలు చేసే ప్రతి పది మంది వర్కింగ్ మదర్స్ లో ఏడుగురు మమ్మల్ని పనిచేసే చోట చిన్న చూపు చూస్తున్నారు అని చెప్పారు. ఈ వివక్ష కారణము వర్కింగ్ మదర్స్ పని చేయకపోవడం కాదు, వర్కింగ్ మదర్ కావడం వల్ల పిల్లల కోసం రకరకాల సెలవులు, పర్మిషన్స్ తీసుకోవాల్సి రావడం. అందువల్ల ఉమెన్ కెరియర్ తీవ్రంగా ఎఫెక్ట్ అయిపోతుంది. ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో కూడా ఖచ్చితంగా వర్కింగ్ మదర్స్ ఉంటారు కదా, మీలో ఎంతమంది పిల్లల విషయంలో ఆఫీస్లో ఇబ్బంది పడ్డారో కామెంట్ చేయండి ఒకసారి. నేను కూడా ఆ స్టేజ్ దాటే వచ్చాను. నా ఫస్ట్ డెలివరీ తర్వాత మూడు నెలల బిడ్డని ఇంట్లో వదిలిపెట్టి డ్యూటీకి వెళ్ళాల్సి వచ్చింది. పాలు తాగే బిడ్డల్ని ఇంట్లో వదిలిపెట్టి వెళ్ళడము, వాళ్ళకి ఏదైనా అయితే ఆఫీస్లో ఉన్నా కూడా విలవిల్లాడిపోవడము అనేది ప్రతి వర్కింగ్ మదర్కి అనుభవం. అందుకే వర్కింగ్ మదర్స్ ఆఫీస్లో సెలవులు, పర్మిషన్స్ ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. బట్ పిల్లల్ని కన్న తర్వాత ఏ తల్లిదండ్రి కూడా వాళ్ళని భారంగా భావించం. వేగంగా కెరియర్ స్టార్ట్ చేస్తున్న యువ జంటలు వాళ్ళ చుట్టూ ఉన్న తల్లిదండ్రుల్ని, పిల్లల పెంపకంలో వాళ్ళు పడుతున్న ఇబ్బందుల్ని, వాళ్ళు మిస్ అవుతున్న లైఫ్ని, వాళ్ళు ఎంజాయ్మెంట్స్ని పక్కన పెట్టేసేయడము, ఇవన్నీ చూస్తున్నారు. ఆర్థికంగా వాళ్ళు ఎంత ఇబ్బందులు పడుతున్నారో చూస్తున్నారు. తల్లిదండ్రులు చేస్తున్న త్యాగాలు గమనిస్తున్నారు. కాబట్టి అలాంటి స్ట్రెస్ఫుల్ లైఫ్ని మాకొద్దు అని చెప్పి అనుకుంటున్నారు. Dual income, no kids life స్టైల్ని వాళ్ళు ఒక పర్సనల్ చాయిస్ లాగా తీసుకుంటున్నారు. మన దేశంలో టూ థౌజండ్ ఎయిట్లో ముప్పై ఎనిమిది శాతం చిన్న కుటుంబాలుంటే రెండు వేల ఇరవై రెండు నాటికి అవి యాభై శాతానికి పెరిగాయి. ఈ బిజీ లైఫ్లో పిల్లల్ని సక్రమంగా పెంచలేము అని కూడా ఏళ్ళకి ఏళ్ళు కొంతమంది వాయిదా వేసుకుంటున్నారు, కొంతమంది అసలే పిల్లలు వద్దు అనుకుంటున్నారు. కోవిడ్ తర్వాత చాలా మందికి ఉద్యోగాలు పోయాయి, జాబ్ గ్యారంటీ లేదు. టూ థౌజండ్ ట్వంటీ వన్లో ప్యూ రీసెర్చ్ సెంటర్ నిర్వహించిన అధ్యయనంలో అరవై ఒక్క శాతం మంది డబ్బులు లేక పిల్లల్ని వద్దనుకుంటున్నాము అని చెప్పి చెప్పారు. జనరేషన్ జెడ్ అంటే నైన్టీన్ నైన్టీ సెవెన్ నుంచి టూ థౌజండ్ ట్వెల్వ్ మధ్య పుట్టిన యువతి యువకులు వ్యక్తిగత స్వేచ్ఛకే ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నాము అని చెప్పి చెప్పినట్లు ఇట్లాంటి స్టడీస్ చెప్తున్నాయి. DINK కపుల్స్ పిల్లలు వద్దనుకోవడానికి ఇంకొక పెద్ద కారణం జనాభా పెరిగిపోవడము, పర్యావరణానికి పొంచి ఉన్న ముప్పు. ఎస్, ఆధునిక తరం నేచర్ లవర్స్గా మారుతున్నారు. ఇండియా జనాభా నూట నలభై కోట్లు దాటిపోయింది. జనాభాకు తగినట్లు వనరులు పెరగట్లేదు. పైగా ఆహార కొరత, నీళ్ల కొరత, స్వచ్ఛమైన గాలి లేదు, కల్తీ లేని ఆహారం లేదు, చిన్న వయసులోనే రకరకాల వ్యాధులు, పెరిగిపోతున్న కాలుష్యము, ఇలాంటి సమస్యల మధ్యకు మళ్ళీ మేం పిల్లల్ని కని తీసుకురావడం నిజంగా అవసరమా అని చెప్పి చాలా యువజంటలు ఆలోచిస్తున్నాయి.
When you choose to have kids, you should question yourself, why are you having kids.
DINK లైఫ్లో భాగంగానే యాంటీ నేటలిస్ట్స్ అనే మూమెంట్ మొదలైంది. యాంటీ నేటలిస్ట్ అంటే ఏం లేదు, పిల్లల్ని కనకండి అని చెప్పి ప్రచారం చేసే ఒక ఉద్యమం. ఎస్, నిజంగానే మీరు పిల్లల్ని కనకండి అని చెప్పి చాలా మంది యువతి యువకులు ఇప్పుడు ప్రచారం చేస్తున్నారు. టూ థౌజండ్ నైన్టీన్ ఫిబ్రవరి బెంగళూరులో యాంటీ నాటలిస్ట్ మీట్ జరిగింది. చాలా మంది వచ్చారు. దాని మీద అప్పట్లో చాలా పెద్ద చర్చ జరిగింది. ఈ మూమెంట్ ను మొదలుపెట్టిన ప్రతిమా నాయక్ ఏమంటారంటే, మీరు తల్లిదండ్రులు అవ్వాలి అంటే ఈ దేశంలో అడాప్ట్ చేసుకోవడానికి ఇరవై లక్షల మంది అనాథ బిడ్డలు ఉన్నారు, వాళ్ళని దత్తత తీసుకోండి, అంతేగాని దయచేసి మీరే పిల్లల్ని కనాలి అనే మైండ్ సెట్ని మార్చుకోండి, అలా కనకండి అని చెప్పి ప్రచారం చేస్తున్నారు.
Child free movement is a kind of non-cooperative movement of the womb.
Rafale Samuel అనే ఈ వ్యక్తి, నా అనుమతి లేకుండా నా తల్లిదండ్రులు నన్ను కన్నారు కాబట్టి వాళ్ళ మీద నేను చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి ప్రకటించాడు. దాని మీద పెద్ద వివాదం నడిచింది, చాలా చర్చోపచర్చలు జరిగాయి. మన తల్లిదండ్రులు మన అనుమతి తీసుకొని కంటారా ఎక్కడైనా అని చెప్పి. అతని ఆర్గ్యుమెంట్ ఏంటి అంటే, మన అనుమతి లేకుండా తల్లిదండ్రులు మనకు జన్మనిచ్చారు, వాళ్ళు చేసిన తప్పుని మళ్ళీ మనం చేయకూడదు, కొత్తగా పిల్లల్ని ఈ ప్రపంచంలోకి మళ్ళీ ఎవరు తీసుకురాకూడదు అని చెప్పి అతను అంటాడు.
Everyone in India and also the world to realize one thing, that they are born without their consent. I want them to understand that they do not owe their parents anything. And I also want to know that if I, if we are born without our consent, then we should be maintained for the rest of our life. We should be paid to live. Why not? This is what I want to tell everyone, that you have an option to not have children.
పర్యావరణాన్ని కాపాడడానికే పిల్లలు వద్దు అనుకునే వాళ్ళను green inclination no kids GINK అని పిలుస్తారు. మనుషుల వల్ల ప్రపంచంలో carbon foot print భారీగా పెరిగిపోతోంది అని చెప్పి వీళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. carbon foot print అంటే ఏం లేదు, మనుషుల వల్ల విడుదలయ్యే కర్బన ఉద్గారాలు, కర్బన వాయువులు. ఒక వ్యక్తి తన జీవిత కాలంలో సగటున నాలుగు టన్నుల హానికర వాయువుల విడుదలకు కారణమవుతున్నాడు అని చెప్పి అధ్యయనాలు చెప్తున్నాయి.
Just by being child free, it, it becomes the most eco-friendly lifestyle because uh, I'm, I am child free. So whatever carbon footprint I have is X. After that, my entire family lines is zero. But in case of that other person, that person's carbon footprint is X, then the child's plus X plus X, it keeps on adding.
ఈ సమస్యలన్నిటి వల్లే మేము పిల్లల్ని కనదలుచుకోలేదు అని చెప్పి DINK కపుల్ కానీ, యాంటీ నాటలిస్టులు కానీ, జింక్ కపుల్స్ కానీ అంటున్నారు. బట్ పిల్లల్ని కనకపోతే అది పెద్ద సమస్య కదా. పిల్లల్ని కనకపోతే ఎలా మరి? పిల్లలుంటే తల్లిదండ్రుల్ని వృద్ధాప్యంలో చూసుకుంటారు, పెద్దవాళ్ళు సంపాదించిన ఆస్తి వాళ్ళకు బదిలీ అవుతుంది. లేకపోతే వీళ్ళు సంపాదించేది ఎందుకోసము, వీళ్ళని ఎవరు చూస్తారు? ఇది ఈ DINK కపుల్కి లేకపోతే పిల్లలు వద్దు అనుకునే వాళ్ళకి ఎదురయ్యే ఫస్ట్ క్వశ్చన్. అయితే ఓల్డ్ ఏజ్లో మనల్ని చూసుకోవడానికి, మన ఆస్తుల్ని పంచి ఇవ్వడానికే పిల్లల్ని కనాలి అనేది అత్యంత స్వార్థపూరితమైన ఆలోచన, మోస్ట్ ఫన్నీయెస్ట్ రీజన్ అని చెప్పి ఈ DINK కపుల్ పిల్లల్ని వద్దు అనుకుంటునే వాళ్ళు చెప్పే మాట.
There is another funny reason that they say that who will take care of you, that who will look after me. I will keep someone to look <laughs> after me, you know. I don't have to have a baby to look after me. And I'm not even sure whether that, you know, child of me will grow up and take care of me, because nowadays nobody does.
పిల్లలు వద్దు సరే, మరి ప్రేమించడం ఎలా? ప్రేమను పంచుకోవాలి కదా. ప్రపంచాన్ని చుట్టడంతోనే, లగ్జరీ లైఫ్ గడపడంతోనే అసలైన సంతోషాన్ని వెతుక్కుంటే ఎలా అనేది ఒక ప్రశ్న. అందుకు DINK లైఫ్ని కాస్త DINK వార్డ్గా మార్చేసుకుంటున్నారు. DINK వార్డ్ అంటే double income no kids with a dog. DINK wad. పిల్లల్ని వద్దనుకొని కుక్కల్ని పెంచడమే మంచి నిర్ణయము, దాని మీద నాకు ఎట్లాంటి రిగ్రెట్స్ లేవు అని చెప్పి బెంగళూరుకి చెందిన P R accounts manager Rakhi Tushir అంటున్నారు. ఏ స్వార్థం లేదు, ఏ ఎక్స్పెక్టేషన్స్ ఉండవు, ఒక జీవిని బిడ్డను ప్రేమించినంత ప్రేమగా చూసుకుంటున్నాం కదా అనేది వీళ్ళ మాట. DINK కపులు, GINK కపులు, DINK wards, anti natalists వీళ్ళందరూ కూడా జనాభా తగ్గాలి అంటుంటే ఎలన్ మస్క్ లాంటి పది మంది పిల్లల్ని కన్న తండ్రులు, చాలామంది అంతర్జాతీయ స్థాయి మేధావులు కూడా పిల్లల్ని ఎక్కువ మందిని కనాలి అని చెప్పి అంటున్నారు. ఎలన్ మస్క్ అయితే స్వయంగా ఇలా స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు, ఎక్కువ మంది పిల్లల్ని కనండి అని చెప్పి.
People should really expect that if they have kids, they will improve their quality of life, not make it worse.
మన దేశంలో మహిళల ఫర్టిలిటీ రేట్ రెండు పాయింట్ సున్నాగా ఉంది. అంటే ప్రతి మహిళకు సగటున ఇద్దరు పిల్లలు ఉన్నారు. అదే సిక్కిము, కశ్మీరు, బెంగాలు ఈ రాష్ట్రాల్లో అయితే ఫర్టిలిటీ రేటు ఒకటి కంటే తక్కువగా కూడా ఉంటుంది. నిజానికి జనాభా స్థిరంగా ఉండాలి అంటే మహిళల ఫర్టిలిటీ రేటు రెండు పాయింట్ ఒకటిగా ఉండాలి అని చెప్పి ఐక్యరాజ్య సమితి చెప్తోంది. మన దేశానికి యువశక్తే బలం, కానీ పిల్లల్ని కనే వాళ్ళ సంఖ్య క్రమంగా తగ్గుతూ ఉంది అనేది వాస్తవం. గతంలో ఎక్కువ మంది పిల్లల్ని కనేవాళ్ళు, ఆ తర్వాత ఇద్దరు చాలనుకున్నారు. ఆ ఇద్దరు కాస్త ఇప్పుడు ఒకరికి లేకపోతే అసలే వద్దు అనుకునే స్థాయికి వచ్చేసారు. ఇదే ట్రెండ్ కొనసాగితే మరో ముప్పై ఏళ్లకు మన దేశ జనాభా తగ్గడం మొదలవుతుంది. అప్పుడు జపాను, చైనా దేశాల్లాగే ఇండియాలో కూడా పనిచేసే యువత తగ్గిపోయి వృద్ధుల జనాభా దేశంలో పెరిగిపోయి దేశానికి భారంగా మారుతారు వాళ్ళు అనే ఆందోళనలు, అంచనాలు ఉన్నాయి. అధిక జనాభా ఎంత ప్రమాదకరమో పనిచేసే జనాభా లేకపోవడం కూడా అంతకంటే పెద్ద ప్రమాదం. DINK కపుల్ లేవనెత్తుతున్న మహిళల సమస్యలు కానీ, పర్యావరణ సమస్యలు కానీ, కెరియర్ కానీ ఇవన్నీ కూడా న్యాయమైనవే. అలాగే జనాభా భారీగా తగ్గితే దేశానికి పొంచి ఉన్న ప్రమాదం కూడా వాస్తవమైంది. మరి పరిష్కారం ఏంటి? పిల్లల్ని కనకపోవడమే పరిష్కారం కాదు, పర్యావరణానికి హాని కలిగించకుండా జీవించడం పరిష్కారం. పిల్లలతో కలిసి కూడా ఒత్తిడి లేని జీవితాన్ని, ప్రశాంతమైన జీవితాన్ని గడిపే పరిస్థితుల్ని ప్రజలకు కల్పించడం పరిష్కారం. అంటే ధరలు తగ్గాలి, కాలుష్యం తగ్గాలి, ఖర్చులు తగ్గాలి, పర్యావరణం మెరుగవ్వాలి, మహిళలకు అనుకూలమైన పని వాతావరణం ఉండాలి. అంటే కంప్లీట్ చైల్డ్ ఫ్రెండ్లీ గవర్నెన్స్ రావాలి. గతంలో నేను డెన్మార్క్ గురించి వీడియో చేశాను. డెన్మార్క్ ఎందుకు ఉమెన్ ఫ్రెండ్లీ కంట్రీ, ఎందుకు చైల్డ్ ఫ్రెండ్లీ కంట్రీనో ఈ వీడియోలో చెప్పాను. మిస్ అయింటే కనుక తప్పకుండా చూడండి. ప్రపంచము, ప్రభుత్వ విధానాలు చిన్న పిల్లలకు అనుకూలంగా చైల్డ్ ఫ్రెండ్లీగా మారినప్పుడు ఏ యువజంట కూడా తమ జీవితంలో పిల్లలు ఉండకూడదు అని అనుకోరు. పిల్లల బాధ్యతల్ని భారంగా అనుకోరప్పుడు. అప్పుడు ఇలాంటి సమస్యలకు అదే సరైన పరిష్కారం. ఇది ఇవాల్టి వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.